ప్రతిపక్షాల ఎంపీలు లోక్సభను నడిపించాలని ముందుకు వెళ్తుంటే కావాలని స్పీకర్ సభను వాయిదా వేస్తున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అధికార పార్టీ ఎంపీలకు అవకాశం ఇచ్చి వాళ్లతో మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇవాళ కూడా సభ నడవకుండా వాయిదా వేయడం దుర్మార్గమన్నారు. ఇండియా కూటమి ఎంపీల వలనే సభ వాయిదా వేయడం జరుగుతుందని దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వానికి హౌస్ నడిపించాలని ఉద్దేశం లేదన్నారు.
ఈ రోజు కూడా ఏదైతే లోక్సభలో మేమందరం కూడా ప్రతిపక్షాలం అంటే ఇండియా కూటమి నాయకులందరం కూడా ప్రశ్నోత్తర సమయాన్ని నడిపించాలన్న ఆలోచనతో ముందుకు పోతుంటే కావాలని స్పీకర్ గారు అవతల వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్ళ చేత మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా ముందుకు తీసుకెళ్లి ఈ రోజు మళ్ళీ హౌస్ ని అడ్జర్న్ చేయడం జరిగింది. కానీ భారతదేశ ప్రజలకు మా ఇండియా కూటమి వల్లనే నష్టం జరుగుతుందని మేమే ఆపుతున్నామని హౌస్ జరగకుండా ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది తప్పు. వాస్తవంగా ఎన్డీఏ సర్కార్కి హౌస్ నడిపించాల్సిన అవసరమే లేకుండా ఈ హౌస్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ యొక్క వింటర్ సెషన్ ని మొత్తం కూడా వాళ్ళు అదాని ఇష్యూ గాని సంబల్ ఇష్యూ గాని చర్చ చేయొద్దన్న ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ముందుకు పోతున్నట్టుగా ఈ రోజు ముఖ్యంగా మేమందరం కూడా ప్రశ్నోత్తరం నడవాలి. ఈ రోజు
లెదర్ ఇండస్ట్రీ పూర్వ వైభవానికి తన వంతు కృషి చేస్తానని చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. తెలంగాణ మాదిగ చర్మకారుల ఐక్య కార్యాచరణ కమిటీ నేతలు వివేక్ వెంకటస్వామిని కలిశారు. లెదర్ పరిశ్రమపై ఆధారపడుతున్న వారంతా ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. లెదర్ ఇండస్ట్రీ పరిశ్రమను రివైవ్ చేసేందుకు కృషి చేస్తామన్నారు. దీనిపై అధ్యయనం అవసరమని చెన్నై, కర్ణాటకలో పరిశ్రమలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, తొందరలోనే ఆయా ప్రాంతాలను సందర్శించి దానికి పరిష్కార మార్గం ఆలోచిస్తానని వివేక్ వెంకటస్వామి తెలిపారు. దీనిపై అసెంబ్లీలో కూడా మాట్లాడనున్నట్టు పేర్కొన్నారు. సతీష్ మాదిగ ఆధ్వర్యంలో ఆయన కలిసి సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
1978లో కాకా వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజులలో లెడ్ క్యాప్ కార్పొరేషన్ని మంచిగా నడిపించాలి, దీన్ని ఎక్కువ నిధులు కావాలని చెప్పి చాలా చోట్ల కూడా ఈ సెంటర్స్ స్థాపించడం జరిగింది. ఈ మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ పొల్యూషన్ అని ఏదో ఒకటి చెప్పి ఈ పరిశ్రమలన్నీ కూడా లెదర్ కార్పొరేషన్ని, లెడ్ క్యాప్ కార్పొరేషన్ని సంస్థలన్నీ కూడా మూసేయడం జరిగింది. సతీష్ మాదిగ గారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ లెడ్ క్యాప్ కార్పొరేషన్ని మళ్ళీ రివైవ్ చేయాలి, ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలి, కొత్త టెక్నాలజీతోని మళ్ళీ మాదిగ సోదరులకు అందరికీ కూడా ఉపాధి హామీ కల్పించాలని చెప్పి ఆ ఆలోచనతోని సతీష్ మాదిగ గారు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయాలని చెప్పి కోరుతున్నారు. నేను కూడా మా చెన్నూరు నియోజకవర్గంలో అప్పుడు 20 సంవత్సరాల క్రితము వినోద్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఒక లెదర్ పార్క్ డెవలప్ చేయడం జరిగింది. అది కూడా మూత వేసేస్తున్నారు. నేను మొన్న కూడా 20 లక్షల రూపాయలు ఆ సెంటర్కి డిఎంఎఫ్టి నిధుల నుంచి కేటాయించి ఆ సెంటర్ని మళ్ళీ రివైవ్ చేయాలని చెప్పి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. నేను ఈ అసెంబ్లీ సమావేశాలలో కూడా నాకు 2 క్వశ్చన్స్ అడగొచ్చని చెప్పి సెక్రటేరియట్ అడిగినప్పుడు వారికి ఈ 2 అంశాలే నేను మెన్షన్ చేసినాను.
చర్మకారుల సంఘాల తరపు నుంచి ప్రత్యేకంగా కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, అన్న ఆల్రెడీ పారిశ్రామిక రంగంలో అన్ని రంగాల్లో ముందున్నాడు, పెద్దలుగా గుర్తింపు ఉన్న వ్యక్తి కనుక అన్నకు ఈ యొక్క చర్మకారుల సమస్యను వివరిస్తే ఖచ్చితంగా మాదిగలకు చర్మకార వృత్తి చేసే వాళ్ళకందరూ కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకంతోన అన్న గారికి సమస్యను వివరించడం జరిగింది. తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా గచ్చిబౌలిలో 42 ఎకరాల్లో లిడ్క్యాప్ సంస్థ ఉంది. అదే రకంగా 12 సెంటర్లో తోళ్ళ అభివృద్ధి సంస్థలను గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన భూములు కూడా ఉన్నాయి. అయితే మొన్ననే మనం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఆల్రెడీ కాన్సన్ట్రేషన్ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మెమోరాండం కూడా కార్మిక మన పరిశ్రమల శాఖ మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అయితే పాత ప్రణాళిక ఉందని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టారు. అయితే ప్రధానంగా లిడ్క్యాప్ ఈ తోళ్ళ అభివృద్ధి ఏదైతే ఉన్నదో వాటిని డెవలప్మెంట్ చేయడం కోసం తెలంగాణలో మాంసప్రియులు ఎక్కువ. అయితే ఇక్కడ ప్రతిరోజు కూడా 50,000 గొర్రెలు, మేకలు, పశువులను కోస్తారు ఇక్కడ.
ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు BRS party working president KTR. దీంతో ఉస్మానియా ఆసుపత్రి దగ్గర పరిస్థితి ఉద్రిక్తత నెలకొంది. నిన్న ఆశా వర్కర్ల ఆందోళనలో గాయపడ్డ ఆశా వర్కర్లను పరామర్శించేందుకు కేటీఆర్ ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, మహమూద్ అలీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నారు. అయితే కేటీఆర్తో పాటు కొంతమందిని మాత్రమే ఆసుపత్రి లోపలికి అనుమతించడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. పోలీస్ జులుం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అటు ఇవాళ అసెంబ్లీ ముట్టడికి ఆశా వర్కర్లు పిలుపునిచ్చారు. ఈ తరుణంలోనే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఆశా వర్కర్లను అడ్డుకున్నారు పోలీసులు. కొంతమందిని అరెస్టు కూడా చేశారు.
తల్లులందరి కష్టం తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో ఉన్న 28,000 మా ఆశా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తమ ప్రాణాలకు లెక్కబెట్టకుండా, తమ ప్రాణాలను లెక్కబెట్టకుండా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సేవలు అందించారో వారందరూ నిన్న శాంతియుతంగా, ప్రజాస్వామికంగా మీరిచ్చిన హామీని మీకు గుర్తు చేయడానికి మీరు 6 నెలల లోపలనే పూర్తి చేస్తామన్నారు, 18,000 జీతం ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. మరి సంవత్సరం అయింది కదా, 6 నెలలని చెప్పి సంవత్సరం తర్వాత కూడా పూర్తి చేయరా అని అడగడానికి నిన్న వాళ్ళ ఉన్నతాధికారి ఉండే కోటిలోని కార్యాలయానికి వస్తే అక్కడ వాళ్ళ మీద జరిగిన జులుం. మరి తెలంగాణ తల్లులుగా వారు మన ఆడబిడ్డలుగా మన కోసం కష్టపడ్డ ఆడబిడ్డల మీద నిన్న ఈ ప్రభుత్వం జరిపిన దమనకాండ రాష్ట్రంలో చూసిన ప్రతి ఒక్కరి గుండె కదిలిపోయింది. ఆడబిడ్డలని కొట్టడం అంటే మామూలు కొట్టడం కాదు, ఈడ్చుకెళ్లడం నడి రోడ్డు మీద మగ పోలీసు వాళ్ళు, అసలు నిజానికి పోలీసు వాళ్ళల్లో మగ పోలీసు వాళ్ళకు హక్కు ఉండదు మహిళల దగ్గరికి రావడానికి. రావడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం, ఇష్టం వచ్చిన విధంగా భౌతికంగా దాడులు చేయడం, ఈడ్చి పారేయడం, వాళ్ళేదో వస్తువులు అన్నట్టుగా తీసి ఈడ్చి వ్యాన్లలో కుక్కడం ఇంకా దుర్మార్గం. ఒక దుశ్శాసన పర్వం కూడా నిన్న మనందరం కూడా చూసినాం. ఒక ఏసీపీ గారు, ఆయన ఈగో దెబ్బతిన్నదో ఏం దెబ్బతిన్నదో తెలియదు కానీ ఆయనతో పాటు కొంతమంది పోలీసులు నిజంగా దారుణాతి దారుణంగా ఒక ఆడబిడ్డ చీరలాగి ఆమెను భౌతికంగా ఆమె మీద దాడి చేసిన దృశ్యాన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసింది. రేవంత్ రెడ్డి, ఇదేనా నీకు మహిళల పట్ల ఉన్న గౌరవం? హోంమంత్రిగా నువ్వే ఉన్నావు, నీ ఆధ్వర్యంలో ఉన్న పోలీసులు, నీ కింద పనిచేసే పోలీసులు ఈరోజు ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తూ ఉంటే 24 గంటలైపోయింది, కనీసం ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకున్నావా ఇప్పటివరకు? ఇంతవరకు కనీసం చెల్లించినావా? కనీసం ఒక మాట మాట్లాడినావా అని నేను అడుగుతా ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అన్యాయమని ఎమ్మెల్సీ కవిత అన్నారు. తెలంగాణ ప్రత్యేక పండుగైన బతుకమ్మను తొలగించి హస్తం పార్టీ గుర్తును పెట్టడం దురదృష్టకరమని అన్నారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా తెలంగాణ భవన్లో ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేశారు. ఉద్యమకాలంలో పెద్దలు రూపుదిద్దిన తెలంగాణ తల్లిని మార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్సీ కవిత తెలిపారు.
యువకులందరూ కూడా టీజీ అని పచ్చబొట్టు ఓడిపించుకున్నారు కాబట్టి టీఎస్ తీసి టీజీ చేసినామన్నారు. మరి వాళ్ళ సూటిగా ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు ఎంతో మంది యువకులు, ఎంతో మంది ఉద్యమకారులు కలిసే ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇవాళ వేలాది గ్రామాలలో వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. మరి టీజీని యాక్సెప్ట్ చేసిన మీరు ఈ విగ్రహాన్ని మార్చాలని ఎందుకు అనుకున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పవలసిందిగా సూటిగా మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి, మక్క కంకులు ఉన్నాయి, ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీక అని చెప్తున్నారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, జొన్నలు మక్కలు తమిళనాడులో వండవా, కర్ణాటకలో వండవా, మహారాష్ట్రలో వండవా, ఉత్తరప్రదేశ్ లో వండవా? మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో? మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ. ప్రపంచంలో అందరూ పూలతో పూజ చేస్తే పూలనే పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి. కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకు వచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండుగ. మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో, మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి Telangana తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును పెట్టి ఇదే మన తెలంగాణ తల్లి అనడం నిజంగా చాలా దారుణం, చాలా చాలా అన్యాయం. దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకొక మాట ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, బీద తల్లిని పెట్టినాం, గ్రాండ్ గా ఉండే దేవతలాగా ఉండే తల్లిని తీసేసినాం అని చెప్తున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటిది? తెలంగాణలో కూలీ నాలీ చేసుకునే బీద ప్రజలు ఎప్పటికీ కూలీలుగానే ఉండాలనా? వాళ్ళు గొప్పగా ఉండాలని అనుకోవద్దా? వాళ్ళ గొప్పగా ఎదిగే అవకాశం మీ ప్రభుత్వం ఇయ్యదా? అదే మీ ఉద్దేశమా అని చెప్పి ఇవాళ సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం.
సినీ నటుడు మోహన్ బాబు కుటుంబంలో వివాదం దృష్ట్యా హైదరాబాద్ జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లో చర్చలు జరుగుతున్నాయి. సన్నిహితుల సమక్షంలో మోహన్ బాబు, విష్ణు, మంచు మనోజ్ మధ్య చర్చలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆస్తి కోసమో డబ్బు కోసమో పోరాటం చేయట్లేదన్న మంచు మనోజ్ తాను చేసేది ఆత్మగౌరవ పోరాటమని మీడియాకు వెల్లడించారు. పోలీసులకు వద్దకు వెళ్లి రక్షణ అడిగినా వారు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. భార్య మౌనికతో కలిసి ఇంట్లో నుంచి మంచు మనోజ్ వెళ్లిపోయాడు.
నన్ను తొక్కేదానికి నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ నుండి దాంకున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
అంటే ఏం జరుగుతుంది? జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
మీరు డీజీపీ కలిసే అవకాశం ఉందో వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్.
మంచు ఫ్యామిలీ వివాదం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. తండ్రి కొడుకులు మోహన్ బాబు, మనోజ్ ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. దాంతో మంచు మనోజ్, మంచు మోహన్ బాబు నుంచి ఫిర్యాదులు స్వీకరించిన పహాడీ షరీఫ్ పోలీసులు మంగళవారం 2 కేసులు నమోదు చేశారు. మోహన్ బాబు ఫిర్యాదుతో మంచు మనోజ్ అతని భార్య భూమా మౌనికపై కేసు నమోదు చేశారు. అలాగే మనోజ్ ఫిర్యాదు మేరకు మోహన్ బాబు అనుచరులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇదిలా ఉంటే ఈరోజు ఉదయం మంచు విష్ణు దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. జాల్పల్లిలోని ఇంటికి వెళ్లే మార్గం మధ్యలో ఆయన మీడియాతో మాట్లాడారు. తమ కుటుంబంలో చిన్నపాటి సమస్యలు తలెత్తాయని, త్వరలోనే అన్ని పరిష్కారం అవుతాయని విష్ణు అన్నారు. ఫ్యామిలీ వివాదాన్ని పెద్దగా చిత్రీకరించడం తగదని ఆయన తెలిపారు.
రిజాల్వ్ అవుతాయి. దీని గురించి పెద్ద ఇష్యూ చేసేది అనవసరం.
बस बस मैं मिले दूर, मैं दूर से भैया मैं समझ गए।
మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తనయుడు బీఆర్ఎస్ నేత కార్తిక్ రెడ్డి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తెలంగాణ రాష్ట్రంపై సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్ద కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. అనంతరం జన్మదిన వేడుకల సందర్భంగా అంబర్పేట్ మహంకాళి ఆలయంలో గణపతి హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో ఎమ్మెల్యే దంపతులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మోరా శ్రీరాములు ముదిరాజ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, ప్రజలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా చందన్న? ఇగో ఇండ్లున్నాయి ఫోటోలు.
మినిస్టర్ క్వార్టర్స్ ను ముట్టడించింది Telangana BC student association. Pending లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తయినా తమ సమస్యలు పరిష్కరించడం లేదని మండిపడ్డారు. దీంతో ఆందోళనకారులను అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కి తరలించారు. బాగంబర్పేట గురువాయూరప్ప శ్రీకృష్ణ మందిరంలో జరుగుతున్న అవకతవకలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని, మందిరాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకురావాలని అయ్యప్ప స్వాములు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అదనపు కమిషనర్ జ్యోతిని గురుస్వాములు కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ దేవాలయంలో భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో దేవాలయ కమిటీ విఫలమైందని, దీనివల్ల భక్తులు అయ్యప్ప నిత్యం ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. అదేవిధంగా దేవాలయ కమిటీ పూజల పేరుతో భక్తుల నుండి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నదని, దీనికి సంబంధించిన లెక్కపత్రాలు ఉండడం లేదని వారు ఆరోపించారు.
మేము ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ అదనపు కమిషనర్ జ్యోతి గారిని ఈరోజు కలిసాం. మేము ప్రధానంగా మేము బాగంబర్పేట్ శ్రీ గురువాయూర్ శ్రీకృష్ణ మందిరం మీద ఫిర్యాదు చేశాము. అక్కడ జరుగుతున్న అవకతవకల మీద మరియు విచారణ జరిపించాలని మేము మేడం గారిని కోరాము. మరియు ఏంటంటే ఎండోమెంట్ పరిధిలోకి దేవాలయాన్ని తీసుకోవాలని కూడా అదనపు కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాము. ప్రధానంగా మా సమస్యలు ఏమిటంటే అక్కడ దేవాలయంలో కనీస సౌకర్యాలు లేవు. మేము అయ్యప్ప స్వాములు భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బాత్రూమ్స్ క్లీన్ ఉండవు, కాళ్ళు కడుక్కునే చోట కూడా క్లీన్ ఉండదు, బాత్రూమ్స్ ఉన్నా కూడా లాక్స్ చేసుకుంటారు. అదొకటి ప్రధాన సమస్య. అదేవిధంగా మేము ఇరుముడి కట్టుకున్నాక అక్కడ ఉండడానికి కూడా కనీస ఒక నీడ లేదు, అందులో టెంట్ కూడా ఉండదు, అక్కడ అలాంటి సౌకర్యాలు లేవు. కానీ పూజల పేరుతో దేవాలయ కమిటీ వారు వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు, కానీ కనీస సౌకర్యాలు కల్పిస్తలేరు. అందుకే మేము ఈరోజు కమిషనర్ గారిని కలిసి దేవాలయాన్ని ఎండోమెంట్ పరిధిలోకి తీసుకొని భక్తులకు న్యాయం చేయాలని, సౌకర్యాలు కల్పించాలని కోరినాం.
గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు ఒక్క సంవత్సరంలోనే 42 మంది వివిధ కారణాల వల్ల చనిపోవడం బాధాకరమని ప్రగతిశీల తల్లిదండ్రులు సంఘం అధ్యక్షుడు మచ్చ నరసయ్య అన్నారు. రాష్ట్రంలో మొత్తం 1009 వివిధ గురుకులాలు ఉన్నాయని, నిత్యం ఏదో ఒక ఘటన జరగడం బాధాకరమన్నారు. ముఖ్యంగా బిల్లులు పెండింగ్లో ఉండడంతో విద్యార్థులకు సరైన పౌష్టికాహారం అందడం లేదన్నారు. పెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయడంతో పాటు 3 నెలల బిల్లులు అడ్వాన్స్ చెల్లించాలన్నారు. చాలా గురుకులాలు అద్దె భవనంలో అరకొర వసతులతో ఉంటున్నాయని, అన్నింటికీ సొంత భవనాలు నిర్మించాలని కోరారు.
అదేవిధంగా కొన్ని రెంట్ బిల్డింగులు ఉన్నాయి రెసిడెన్షియల్లకు. రెంట్ బిల్డింగులో కోళ్ల ఫారంలో ఏ విధంగా కుక్కుతున్నారో ఆ విధంగా కుక్కుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి రెండు బిల్డింగులు కాకుండా ప్రభుత్వ బిల్డింగులు ఉంచాలి. ఆ రెండు బిల్డింగులు కూడా నీట్గా లేవు. అంటే నీట్గా లేకపోవడం అంటే వాటిని శుభ్రంగా కడగకపోవడం, కడుగుతా స్కావెంజర్ చక్కగా లేకపోవడం. కాబట్టి వాటిని వెంటనే నీట్గా ఉంచాలని, ప్రభుత్వ బిల్డింగ్లు కూడా కట్టించాలని మేము ప్రధానంగా చేస్తున్నాం. అదేవిధంగా పాత పాత్రలు ఉన్నాయి, అంటే ఎప్పుడో కొంచిన పాత్రలు అవి కూడా సక్రమంగా లేకపోవడం, కడిగి కడిగినట్టు ఉండడం. కాబట్టి ఆ పాత్రలు కూడా కొత్త పాత్రలు ప్రభుత్వం ఎక్కువ నుంచి వాటిని కూడా వెంటనే మంచి కొత్త పాత్రల ద్వారా వండించాలని అది కూడా మేము గుర్తించడం జరిగింది. అది కూడా మేము ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ప్రధానంగా అలుగుబర్సిని మేడం గారు మా తల్లిదండ్రులు రానియొద్దు అని ఒక జీవో జారీ చేసింది. అది వెంటనే వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా మా పిల్లల పక్షాన పోరాడుతున్నటువంటి మాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్పై పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలని కూడా మేము ప్రధానంగా అలుగుబర్సిని గారిని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ప్రత్యేకంగా మేము చేసేది ఏంటంటే కొత్త బిల్డింగులకు బడ్జెట్ కేటాయించాలి, అదేవిధంగా నాణ్యమైన ఫుడ్ అందించాలి, అదేవిధంగా నాణ్యమైన విద్యను అందించాలి. ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయులు కూడా అధిక శాతం కేటాయించాలి. సిఓఈలను రేపు విద్యతో చదువు అంటే ప్రత్యేకంగా ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ లేకుండా ఆ యొక్క సిఓఈ విద్యను లేకుండా చేస్తుంది. కాబట్టి పోటీ పరీక్ష సిఓఈ ఉండాలి. కాబట్టి దాన్ని కూడా మీరు సిఓఈని గుర్తించి అధిక సిఓఈలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కేజీబీలలో కూడా కేజీబీలను ఎక్కువ శాతం ప్రారంభించాలని మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా.
రాజేంద్ర నగర్ మణికొండ పోలీస్ కార్యాలయంలో ఏసీపీ తనిఖీలు చేశారు. డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో దివ్యజ్యోతి కేసుపై పలు ఫైళ్లు చెక్ చేశారు. మణికొండ మున్సిపల్ కమిషనర్తో మేనేజర్ని కూడా ఏసీపీ శ్రీధర్ బృందం అంతా పలు కీలకమైన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. మణికొండ మున్సిపల్ కార్యాలయంలో దివ్యజ్యోతిపై వచ్చిన ఆరోపణలతో పాటు మణికొండలో ఎన్ని సంవత్సరాల పాటు విధులు నిర్వహించిందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం అమ్మపల్లి శివార్లో ఉన్న ఓయాసిస్ పాఠశాల దారుణంగా వ్యవహరిస్తుంది. ఉదయం 8:20 గేటుకు తాళం వేసుకోవడంతో పాటు 100 మంది విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. స్కూల్ ప్రిన్సిపల్ తల్లిదండ్రులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పిల్లలను స్కూల్ నుండి తీసుకెళ్లాలంటూ హెచ్చరించారు. దీంతో ఆగ్రహించిన తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యం తీరుకు నిరసనగా శంషాబాద్ షాబాద్ రహదారిపై బైఠాయించి ధర్నాకు దిగారు. కాగా 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. విద్యను విప్లవాత్మకంగా మార్చడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు నిశ్చల్ స్మార్ట్ లెర్నింగ్ సొల్యూషన్ వ్యవస్థాపకుడు నిశ్చల్ నారాయణం తెలిపారు. బేగంపేటలోని నిశ్చల్ స్మార్ట్ సొల్యూషన్స్ కార్యాలయంలో 6 నుంచి 12 తరగతి విద్యార్థుల కోసం నిశ్చల్ లెన్స్ ఏఐ ఆధారిత ఏఆర్ యాప్, 1 నుంచి 5వ తరగతి విద్యార్థుల కోసం VR ఆధారిత 3D ఈ బుక్స్ ఆవిష్కరించారు. ఆధునిక విద్యా టెక్నాలజీతో సాంప్రదాయ విద్య లీనమయ్యే అభ్యాసనం మధ్య ఈ అంతరాన్ని తగ్గించామన్నామని తెలిపారు. తద్వారా విద్యార్థులు మరింతగా ప్రయోజనం పొందడానికి అవకాశం ఉందంటున్నారు. నిశ్చల్ లెన్స్ విద్యార్థులు ఏదైనా టెక్స్ట్ని స్కాన్ చేయడానికి, జీవం పోయడానికి వీలు కల్పిస్తుందని చెప్పారు.
దాదాపు ఒక 5 సంవత్సరాల రీసెర్చ్ తర్వాత 300 మంది కష్టం దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంది 5 ఏళ్ల పాటు. ఈరోజు మీ అందరి సమక్షంలో మన వర్చువల్ రియాలిటీ పవర్డ్ ఈ బుక్స్ని, అలానే Nischal's Lens, which is the world's first AI based, artificial intelligence based AR యాప్ని కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. నిశ్చల్ స్మార్ట్ లెర్నింగ్ సొల్యూషన్స్ 2010లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. చిన్న వయసు నుంచి కూడా నా ప్రతి అచీవ్మెంట్ వెనకాల, ప్రతి మైల్ స్టోన్లో మీడియా సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండింది for giving the recognition and all the support. Your blessings and best have always been a part of my journey. So మీ అందరికీ తెలిసిందే, 9 ఏళ్ల వయసులో నా జర్నీ మొదలైంది, నా ప్రయాణం మొదలైంది. సో గణితం పట్ల నాకున్న ఆ మక్కువని, ఆ ఆసక్తిని గమనించిన మా తల్లిదండ్రులు, especially my mother Doctor Padmavathi, she got me trained in the various Global methodologies of mathematics, మన ఇండియన్ వేదిక్ మ్యాథ్స్ అనుకోండి, Chinese, Russian, German, Scottish, Arabic, ఈ అన్ని టెక్నిక్స్లో కూడా I got trained at the age of 9 years. 9 ఏళ్ల వయసులో గణితంలో అవధానం కూడా చేయడం జరిగింది. సో ప్రపంచంలో అతి చిన్న వయసులో గణిత అవధానం చేసిన వ్యక్తుల్లో నేను ఒకరిగా నిలిచాను. 10 సంవత్సరాల వయసులో గణితంలో నేను నా మొట్టమొదటి పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. Became the youngest author at the age of 10 years when I published my first set of books on mathematics. When I was in my class 5, fifth స్టాండర్డ్లో ఉన్నప్పుడు, నేను నా మ్యాథ్స్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్లో మాకు జామెట్రీ కాన్సెప్ట్స్ నేర్పించేటప్పుడు బ్లాక్ బోర్డ్ మీద our maths teacher was drawing all these 3D shapes, cube అనుకోండి, క్యూబాయిడ్స్ అనుకోండి, all these prisms and pyramids. So ఒక పేపర్ మీద 2D shape గీయడం చాలా ఈజీ, కానీ ఒక స్క్వేర్ ఆర్ సర్కిల్, కానీ ఒక స్ఫియర్ క్యూబాయిడ్ గీయడం చాలా కష్టం. నేను ఇంటికి వచ్చిన తర్వాత I asked my mother, do we have any tools for mathematics, do we have any equipment for mathematics? And when we went around the market and explored, చాలా సర్ప్రైజ్గా ఏమనిపించింది అంటే, ఒక జామెట్రీ బాక్స్ తప్పితే మ్యాథమెటిక్స్ మీద అసలు ఏమీ అప్పుడు అవైలబుల్ లేదు ఎక్విప్మెంట్. సో అప్పుడు వచ్చిన నాకు ఆలోచన ఏంటి అంటే, మన మ్యాథ్స్ అనేది చాలా ఒక క్లిష్టమైన సబ్జెక్ట్ అని అందరూ భావిస్తారు. చాలామంది పిల్లలకి అదొక రకమైన భయం మ్యాథ్స్ అంటే, math phobia is very common. So I went on to conceptualize, design and develop India's first mathematics lab back then in 2005, and appreciating my research back then, Shri Abdul Kalam ji, our former president, has felicitated me in the Rashtrapati Bhavan. And also I went on to receive the National Child Award Gold Medal, which is the highest honor given by the President of India to only one child every year. అలానే జ్ఞాపక శక్తి ఫీల్డ్లో, మెమరీ ఫీల్డ్లో I went on to achieve 2 Guinness World Records. I went on to become the world's youngest 2-time Guinness Record holder by the age of 13 years in the field of memory. And I also went on to become the first Indian to win the World Championship in Memory in 2007. అప్పుడే మన నేషనల్ జాగ్రఫిక్ వాళ్ళు కూడా ఒక డాక్యుమెంటరీ షూట్ చేసి ప్రపంచంలో ఒక ఏడుగురు మేధావులు నన్ను ఒకరిగా గుర్తించడం జరిగింది. I also went on to complete my undergraduation and my master's at a young age. I went on to become India's youngest chartered accountant by the age of 19 years. And I also went on to become
Hyderabad Chaitanyapuri police station వద్ద ఉద్రిక్తత నెలకొంది. పెద్దపల్లికి చెందిన కాంట్రాక్టర్ హనుమయ్యపై దాడి చేసిన ధీరజ్ రెడ్డిని అరెస్టు చేయాలని హనుమయ్య కుమార్తె దాసరి ఉషాతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. బీఆర్ఎస్ నాయకుల ఆందోళనతో పోలీసులు ఆర్కేపురం డివిజన్ కార్పొరేట్ భర్త బీజేపీ నాయకుడు ధీరజ్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ధీరజ్ రెడ్డికి హనుమయ్యకు ఆర్థిక లావాదేవీల కారణంగానే గొడవ జరిగిందని పోలీసులు వెల్లడించారు. హనుమయ్యపై ధీరజ్ రెడ్డి అనుచరులు దాడి చేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. 2 రోజులు పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగితే తప్ప పోలీసులు కేసు నమోదు చేయలేదని దాసరి ఉష ఆరోపించారు.
మొదటి రోజు మా నాన్న పైన హత్యాయత్నం జరిగిన రోజు 40 మంది పోలీస్ స్టేషన్ లో కూర్చుంటే గానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. మరి 3 రోజుల తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏమైతుంది? ఆ ఎఫ్ఐఆర్ లో నామమాత్రం తూతూ మంత్రం సెక్షన్లు పెట్టిల్లని చెప్పి మళ్ళా బహుజన బిడ్డల అందరం కలిసి పోరాటం చేసి సాధించుకున్నాం. నేడు ఆ తూతూ మంత్రంగా పెట్టిన సెక్షన్లు అన్ని తీసేసి అక్కడ నిజంగా బలమైన సెక్షన్లు, నిజాన్ని నిజంగా చూపించండి, ఇన్వెస్టిగేషన్లు చేయండి. ఇప్పటి వరకు మా నాన్నకి వేరే బట్టలు వేస్తే ఆ బట్టలు వీళ్ళే కొనేస్తే కనీసం ఈ కాగితాన్ని కూడా తీసుకోలేనటువంటి ఇన్వెస్టిగేషన్, అంత ఘోరమైన అలసత్వమైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంటే ఆలోచించండి.
కాంట్రాక్ట్ వర్క్ చేసినారు. దానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ దాని గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి వాళ్ళని హనుమాన్లనే అని నన్ను కొట్టినారని చెప్పి హనుమయ్య గారు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేసినాము. మరియు కొంతసేపటి తర్వాత ధీరజ్ రెడ్డి గారు కూడా వాళ్ళ మనుషుల్ని వీళ్ళు వేధించినారు, కొట్టినారు అన్నట్టుగా వాళ్ళు కూడా ఒక ఫిర్యాదు ఇచ్చినారు. దాని మీద కూడా కేసు కట్టినాము. రెండు కేసులు కూడా విచారణ చేస్తున్నాం. ఆ విచారణలో భాగంగా ఏం సీజ్ చేయాలి అన్నీ కూడా సీజ్ చేస్తూ ఉన్నాం. ప్రాసెస్ స్టార్ట్ అయింది. విట్నెస్లని అందరిని ఎగ్జామ్ చేసి ఏది మెరిట్ ఉంటే దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.